V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
యాక్చువల్లీ ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ చాలా స్పెషల్ అనమాట. ఆవిడ పేరు చాలా మందికి తెలియకపోయినా అందరికీ ఆవిడ అమ్మ అనమాట. ఆల్మోస్ట్ ప్రపంచానికి ఇప్పుడు ఆవిడ ఒక అమ్మగా మారిపోయింది. సో ఏం చదువుకున్నారు మీరు? ఏ ఊరు మీది అసలు?
<laughs> మాది నేటివ్ వచ్చేసి Khammam district.
ఎక్కడి నుంచి?
Nursery to tenth ఒకటే స్కూల్. అంటే మా ఫాదరు డౌన్ చూసారు, మళ్ళా హై చూసారు.
హ్మ్.
నేను లేచి తినే వరకు ఆయన పడుకునేవారు కాదు.
హ్మ్. ఓహ్!
కానీ లైఫ్ మనం ఊహించినట్టు ఉండదు కదా, అప్ అండ్ డౌన్స్.
కరెక్ట్.
పెద్ద షాక్, ఫెయింట్ అయి పడిపోవడం, వామిటింగ్ చేసుకొని పడిపోవడం, కోమాలోకి వెళ్ళిపోవడం. హాస్పిటల్లో ఉన్నప్పుడు వీడియో కాల్ చేసి మాట్లాడాను నేను. చూడలేకపోయినా, పైపులు అవన్నీ పెట్టి వెంటిలేషన్ మీద.
మీరు ఎంత చెప్పినా అమ్మ చూసుకున్నారన్నా, నాన్న చూసుకున్నారన్నా
నేను లిటరల్లీ మిస్ అవుతున్నా, ఇద్దరిని మిస్ అవుతున్నా. అది ఇంకా పెద్ద షాక్ అనమాట.
హ్మ్.
తను ర్యాబిస్, డాగ్ బైట్ సఫర్ అయ్యి చనిపోయింది.
హ్మ్. హ్మ్.
డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను నేను, ఆల్మోస్ట్ చనిపోయే స్టేజ్కి.
మీ నాన్నతో ఉన్న బెస్ట్ మెమరీ ఏమైనా గుర్తుందా మీకు ఒకటి?
ఈవెన్ మమ్మల్ని వీడియో కాల్లో కూడా చూడనివ్వలే హాస్పిటల్ వాళ్ళు. అసలు లిటరల్లీ ఆ టైం అయితే త్రీ ఇయర్స్కి మా బ్రదర్ సడన్ హార్ట్ అటాక్ వచ్చి మొత్తం లైఫ్లో అన్నీ ఏంటంటే గట్టి దెబ్బలు అనమాట.
మరి యూట్యూబ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? అసలు ఆలోచన ఎందుకు వచ్చింది?
ఆ కోవిడ్ టైం నుంచి నాకు ఇంట్రెస్ట్ ఉంది చేయాలని. చందుది నాది బాండింగ్ ట్వంటీ త్రీ ఇయర్స్. పరిచయం అక్క అని పిలిచాడు. ఈ రోజు వరకు ఆ పిలుపు, ఆ బాండింగ్ అలాగే ఉందండి.
Amma Tho Nenu అని ఛానల్ పేరు ఎందుకు పెట్టారు అసలు?
శ్రీతజ amma tho nenu అని తన పేరు మీద స్టార్ట్ చేసామన్నమాట.
ఓకే.
ఆ పేరుతోటే నేను కంటిన్యూ చేయాలనుకుంటున్నాను.
హ్మ్. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. యాక్చువల్లీ ఈరోజు నాతో పాటు నా గెస్ట్ చాలా స్పెషల్ అనమాట. అంటే ఆవిడ పేరు చాలా మందికి తెలియకపోయినా అందరికీ ఆవిడ అమ్మ అనమాట. ఆల్మోస్ట్ ప్రపంచానికి ఇప్పుడు ఆవిడ ఒక అమ్మగా మారిపోయింది. కానీ ఒక సింగిల్ ఉమెన్గా, సింగిల్ మదర్గా తన ఫ్యామిలీని తను లీడ్ చేస్తూ ఇక్కడ దాకా వచ్చారంటే ఎంత గొప్ప ఇన్స్పిరేషనో మనందరికీ అని చెప్పుకోవాలి. సో తను ఎవరో కాదనమాట, ఈరోజు నాతో ఈరోజు నాతో పాటు amma tho nenu నుంచి కవిత గారు ఉన్నారు. కవిత గారితో చాలా విషయాలు మాట్లాడదాం. హలో కవిత గారు, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
యా ఫైన్, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. అండ్ మిమ్మల్ని ఇక్కడ చూడడం, నాతో పాటు ఇంటర్వ్యూ కూర్చోబెట్టడం, I'm feeling very happy అండి.
Thank you so much. Same <laughs> నాకు కూడా అదే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
<laughs> ఓకే, కవిత గారు అంటే amma tho nenu అన్నారు, మీరే కదా అమ్మ. మరి మీ amma tho nenu అని ఛానల్ పేరు ఎందుకు పెట్టారు అసలు?
నా డాటర్ సో యా శ్రీతజ పేరు మీద, సో శ్రీతజ amma tho nenu అని తన పేరు మీద స్టార్ట్ చేసామన్నమాట.
శ్రీత శ్రీతజ పెట్టింది. ఓకే ఓకే, కానీ మీరు లీడ్ చేస్తున్నారు ఛానల్ని.
యా అంటే ఇంకా ఆడపిల్లలు ఎక్కువ కాలం మన దగ్గర ఉండరు కదా!
అంతేనా?
I want to continue that.
Point.
ఆ పేరుతోటే నేను కంటిన్యూ చేయాలనుకున్నాను.
అండ్ ఆ విషయానికి వస్తే ఆల్రెడీ పెళ్లి చేసేసారు మరి.
యెస్. <chuckles> Yes.
వెళ్ళిపోయినట్టే కదా మీ కూతురు.
Yes.
ఇప్పుడు ఎలా ఉంది అంటే చిన్నప్పటి నుంచే చూస్తున్నారు మీరిద్దరే, తనకి మీరు మీకు తను కదా.
యెస్.
సో ఇప్పుడు ఎలా ఉంది ఇల్లు?
<chuckles> లోన్లీ.
కొంచెం
ఉంటుంది. లోన్లీ ఉంటుంది. అంటే ఇంక నేనేంటంటే టైం ఎ ఇంట్లో ఉన్నాను అంటే ఆలోచనలు వస్తూ ఉంటాయి కాబట్టి, సో, అన్ని టైమింగ్స్ నేను సెట్ చేసుకోవాలనమాట. ఖాళీగా ఉండకుండా, లోన్లీగా ఫీల్ అవ్వకుండా ఉండాలంటే, సో, నేను వర్క్ అనేది కొంచెం పెంచుకోవాలి.
ఓకే. అంతేనా?
ఆబ్వియస్లీ లోన్లీగా ఉంది.
కొంచెం లోన్లీ అయితే ఉంది.
అల్లరి లేదు. <chuckles> చిన్న చిన్న డిస్కషన్స్ లేవు. <chuckles> చిన్న చిన్న వార్స్ లేవు.
అయ్యో!
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అది మిస్ అవుతున్నాం. వార్ అనేది మిస్ అవుతున్నాం.
మిస్ అవుతున్నారా? ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు ఊరికే.
చాలా. హ్మ్.
సో అది ఇప్పుడు కొంచెం మిస్ అవుతున్నారు ఆవిడ.
హ్మ్.
అప్పుడప్పుడు వస్తూనే ఉంది కదా, అయినా ఇప్పుడు పెళ్లి చేసుకున్నా కూడా వెంటనే ఇంటికి వచ్చిన్నారు.
యాహ్! <chuckles> అంటే ఏదైనా సరే. ఇప్పుడేంటంటే నేను ఈవినింగ్ ఇంటికెళ్ళేసరికి తను ఉండడం, లేదా ఎ ఎండ్ ఆఫ్ the day మేమిద్దరం ఒక ఇంట్లో ఉంటాం.
కరెక్ట్.
మార్నింగ్ లేస్తాం.
అవును.
ఏదో ఒక ముచ్చట్లు పెట్టుకుంటాం. ఏదో ఒక విషయంలో ఆర్గ్యూ సో, అవన్నీ అయితే మిస్ అయిపోతాను గదా! లేచిన తర్వాత ఉండదు. పడుకునేటప్పుడు ఉండదు. సో, అది కొంచెం మిస్ అవుతాం.
అది కొంచెం మిస్ అవుతున్నారు.
ఖచ్చితంగా మిస్ అవుతాం.
బట్ యా ఆడపిల్ల అని ఎందుకన్నారు? అక్కడ పిల్ల కాబట్టి ఆడపిల్ల.
<chuckles> యెస్. ఆడపిల్ల కాబట్టి ఆడపిల్ల. <chuckles>
సో మీ గురించి మాట్లాడదాం కవిత గారు.
ఓకే.
అంటే కవిత గారు అని నేను చెప్పాను. సో మీ పేరు కూడా ఇప్పటిదాకా ఆల్మోస్ట్ కొంచెం మందికి తెలియకపోవచ్చు, అమ్మ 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 అని.
యాహ్! యాహ్! మేబీ ఒక ముప్పై, నలభై మెం పీపుల్‌కి మాత్రమే తెలుసు percentage.
Okay.
So, most of the people they know amma tho nenu.
Amma tho nenu.
అమ్మ. <chuckles> అమ్మ.
అందరికీ అమ్మ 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 పిలవడం కూడా అమ్మ అనే పిలుస్తారు.
యెస్. యెస్. అమ్మ అనే పిలుస్తారు. కొంతమంది అక్క.
అక్క అని పిలుస్తారు.
అమ్మ, అక్క. అండ్ ఈ మధ్య నాకు, నాకు అక్కలొచ్చారనమాట. సో, నేను చెల్లినయ్యాను కొంతమందికి.
ఓకే.
సో, బేసిక్‌గా నాకు అక్కలు లేరు.
మీరే పెద్ద.
యాహ్! నేనే పెద్ద. అటు ఇటు అన్ని వైపులా నేనే పెద్ద.
సో ఇప్పుడు అక్కలు వచ్చారు కొంతమంది.
ఆ ఫీలింగ్ గూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
యూట్యూబ్ ఫ్యామిలీ నుంచి వచ్చారా అందరూ?
Yes. Yes. YouTube family.
Okay. కాదండి, అంటే నేను నాకు తెలుసు, నేను ఎప్పటి నుంచో ఛానల్ ఫాలో అవుతున్నాను కాబట్టి కొన్ని విషయాలు స్పెసిఫిక్గా నాకు తెలుసు.
Yeah! Yeah!
So ఏం చదువుకున్నారు మీరు? ఏ ఊరు మీది అసలు?
<chuckles> మాది నేటివ్ వచ్చేసి ఖమ్మం డిస్ట్రిక్ట్.
ఎక్కడి నుంచి? ఓకే.
టౌన్‌లోనే. ఖమ్మం టౌన్‌లోనే. నాకు పల్లెటూరు, పొలాలు ఇవన్నీ ఏం తెలీదు.
ఓకే.
సో, బస్తీ వాతావరణం మొత్తం. Convent school, English medium school.
Okay. అప్పటి నుంచి కూడా
ఆ! ఆ! నర్సరీ టు టెన్త్ ఒకటే స్కూలు. సో, చాలా బా ఎంజాయ్ చేసేవాళ్ళం చిన్నప్పుడు. మేము ముగ్గురం.
మీరు ముగ్గురు.
ముగ్గురం. నా తర్వాత బ్రదర్, తర్వాత sister.
Okay.
So, we lost my brother in last year two thousand twenty three.
Okay.
ఆహ్, so, చిన్నప్పటి నుంచి కూడా చాలా హ్యాపీగా ఏంటంటే మా ఫాదరు డౌన్ చూసారు. మళ్ళా హై చూసారు. మళ్ళీ డౌన్ అయ్యారు. సో, అన్నీ మేము చూసాం.
ఓకే.
కాకపోతే మేము చూసిన డౌన్ అనేది చిన్నప్పటి నుంచి చాలా తక్కువ.
Okay. Okay.
ఆహ్, born with silver spoon అని చెప్పను గానీ, ఆహ్, సో, మా ఫాదర్ అలా పెంచారు.
పెంచారు.
దేనికి ఇబ్బంది పడకుండా పెంచారు.
ఆయన లోటుపాట్లు చూసినా కూడా మీకు లోటు లేకుండా పెంచారు.
ఏం లేకుండా పెంచారు.
హ్మ్.
ఈవెన్ మా ఫాదర్‌కి నేనంటే కూడా చాలా ఇష్టం.
అవునా?
ఎక్కడికన్నా ఎళ్ళొచ్చినా మిడ్‌నైట్ అయినా సరే ఏదన్నా తీసుకొస్తే నేను లేచి తినే వరకు ఆయన పడుకునేవారు కాదు.
హ్మ్. ఓకే. ఏ ఏం చేసేవారు మీ ఫాదర్ అప్పుడు?
అలా పెరిగామనమాట. ఎంప్లాయ్‌మెంట్ ఎక్స్‌చేంజ్‌లో తను employee, government employee.
ఓహ్! వర్క్ చేసేవారు. ఓహ్! Government employee.
హ్మ్. Government employee.
Okay. అమ్మ?
అమ్మ హౌస్ వైఫ్.
అమ్మ హౌస్ వైఫ్. ఇప్పుడు అమ్మ మిమ్మల్ని చూసుకుంటున్నారు కదా అప్పుడప్పుడు.
యాహ్! వస్తారు.
<laughs> హ్మ్.
వస్తారు. అమ్మ అంటే ఇంకా చాలా ఇష్టం.
హ్మ్. మరి చదువుకునేది ఆహ్, ఏం చదువుకున్నారు చెప్పలేదు మీరు.
నేను బీకామ్ కంప్లీట్ చేశాను. ఆఫ్టర్ మ్యారేజ్ కంప్లీట్ చేశాను.
ఆఫ్టర్ మ్యారేజ్ కంప్లీట్ చేశారు.
హ్మ్. ఇంటర్ అయిపోయిన తర్వాత మ్యారేజ్.
హ్మ్.
ఆహ్, ఆఫ్టర్ మ్యారేజ్ కూడా అది ఒక త్రీ, ఫోర్ ఇయర్ మా హస్బెండ్ ఇది అయిపోయిన తర్వాత, సో, నా కెరియర్ నేను స్టార్ట్ చేయడం కోసం డిగ్రీ కంప్లీట్ చేశాను.
హ్మ్. ఓహ్! ఓకే. సో, ఆ పీరియడ్ మాట్లాడుకోవచ్చా? అంటే ఇంటర్ తర్వాత వెంటనే పెళ్ళెందుకు చేసుకున్నారు మీరు?
<chuckles> ఇంటర్ తర్వాత వెంటనే కాదు.
హ్మ్.
జస్ట్ కొంచెం గ్యాప్ ఉంది. ఒక టూ ఇయర్స్ గ్యాప్ ఉంది.
హ్మ్.
సో, అప్పుడు నేను డిగ్రీ చేయలేదు.
ఓకే.
ఆహ్, బేసిక్‌గా లవ్ మ్యారేజ్.
హ్మ్. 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 తెలుసు నాకు ఈ స్టోరీ. But yeah!
<laughs> Yeah! Love మ్యారేజ్ మా రిలేటివ్సే అవుతారు.
వినాలనుకుంటున్నాను నేను. హ్మ్.
సో, కొంచెం ఇంట్లో అబ్జెక్షన్, వెళ్ళిపోయి చేసుకున్నాను.
వెళ్ళిపోయి చేసుకున్నారు.
మా రిలేటివ్సే.
అంటే అప్పట్లో మ్యారేజెస్ అంటేనే ఆబ్వియస్‌లీ <chuckles> మీదప్పుడు ఊర్లో సెన్సేషన్ అయ్యుంటదిగా?
<chuckles> అదే ఒక సెన్సేషన్ మాది. కాకపోతే ఎవరు రాంగ్ ఫీల్ అవ్వలేదు.
ఓకే.
సో, కరెక్ట్ డెసిషనే తీసుకుందనుకున్నారు గానీ ఆహ్, కానీ లైఫ్ మనం ఊహించినట్టు ఉండదు కదా!
కరెక్ట్.
Up and downs.
హ్మ్.
ఆహ్, పెద్ద షాక్ తను ఎక్స్‌పైర్ అవ్వడం అనేది.
ఓకే. హ్మ్. ఎలా జరిగింది I mean?
ఆహ్, తను బ్రెయిన్ స్ట్రోక్. ఇద్దరం ప్రైవేట్ స్కూల్ టీచర్స్.
ఓకే.
తను కూడా టీచరే. జస్ట్ మాట్లాడుతూ మాట్లాడుతూనే ఫెయింట్ అయి పడిపోవడం, వామిటింగ్ చేసుకొని పడిపోవడం, కోమాలోకెళ్ళిపోవడం.
సడన్ సడెన్‌గా ఒకటే రోజులో జరిగినాయా ఇవన్నీ?
యాహ్! వితిన్ మినిట్స్ కోమాలోకెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
సో, నేనప్పుడు సెకండ్ టైమ్ డెలివరీ అయ్యి మా పేరెంట్స్ వాళ్ళ దగ్గర ఉన్నాననమాట.
ఓకే.
నాకు ఫస్ట్ తెలీదు. తర్వాత కోమాలో త్రీ డేస్ ఉన్నారు.
హ్మ్.
తర్వాత చనిపోయారు.
యాక్సెప్ట్ చేసారా? అంటే వెంట ఇప్పుడు మీరు పేరెంట్స్ దగ్గరికెళ్లారన్నారు కదా! ఇన్ ఇంటర్ తర్వాత ఇలా మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయి చేసుకున్నారు కదా! అంత ఈజీగా పేరెంట్స్ యాక్సెప్ట్ చెయ్యరు కదా!
యాక్సెప్ట్ చేసా. <chuckles> లేదండి. అక్కడ ఏంటంటే అందరికీ ఇష్టమే.
హ్మ్.
కొంచెం మా ఫాదర్ కొంచెం అబ్జెక్ట్ చేశారు.
ఓకే.
సో, అది కూడా ఏంటంటే మళ్ళీ పిలిచారు ఇంటికి వెంటనే రిలేటివ్స్ అందులో తెలిసిన వాళ్ళు. చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళు.
పైగా మీరంటే, మీరంటే ఎక్కువ ఇష్టం.
యాహ్!
<chuckles> తండ్రి ప్రేమ.
<chuckles> పిలిచి ఆ తర్వాత ఏం ప్రాబ్లమ్ లేదు. మేము మంచిగానే ఉన్నాం.
ఎప్పుడు ప్రాబ్లమ్ రాలేదు.
ఏం లేదు. ప్రాబ్లమ్ ఏం లేదు.
హ్మ్. శ్రీతేజ పుట్టేసిన తర్వాత
ఆ! శ్రీతజకి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అప్పుడు.
హ్మ్.
అండ్ చిన్న పాప పుట్టి వన్ మంత్.
వన్ మంత్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు
ఆ టైంలో తను ఇదవ్వడం జరిగింది. సో, అప్పుడు నేను మా ఫాదర్ వాళ్ళ దగ్గరే ఉన్నా టూ ఇయర్స్.
ఓకే.
తర్వాత మా అత్తయ్య గారొచ్చి మనం వేరే ఉందాము అని ఇంకా ఆ తర్వాత నుంచి అత్తయ్య గారి దగ్గర ఉన్నా అనమాట.
అత్తయ్య దగ్గరున్నారు. ఓహ్!
అత్తయ్య గారు కూడా చాలా మంచివారు.
హ్మ్.
చాలా బాగా చూసుకుంటారు. అంటే చిన్నప్పటి నుంచి తెలుసు గదా మాకు.
అవును. హ్మ్.
సో, చాలా ఇష్టం.
మేమంటే కూడా.
ఇప్పుడు నేను అంటే నేనేదో అనుభవించినట్టు కాదు అది. ఆల్మోస్ట్ దగ్గరుండి చాలా మందిని చూసుంటాను కాబట్టి మీరు ఎంత చెప్పినా అమ్మ చూసుకున్నారన్నా, నాన్న చూసుకున్నారన్నా, అత్తయ్య దగ్గరుండి చూసుకున్నారన్నా మీకు వచ్చే లోటు వీళ్ళు ఎవరూ తీర్చలేరు.
యెస్. యెస్.
సో అప్పుడు ఎలా ఉండింది అ- అసలు?
అంటే యాక్చువల్‌గా ఆ ఏజ్, చిన్న ఏజు, డ్యాడీ దగ్గర ఉండడం వల్లో ఏమో తెలీదు కానీ, లిటరల్లీ తను లేరు అన్నది ఒక్కటే గానీ వేరే నాకేం అనిపిచ్చేది గాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఏజ్ వల్లనో లేకపోతే నాకు బయట ప్రపంచం తెలీదు.
తెలియకపోవడం వల్ల.
లిటరల్లీ నాకు చాలా భయం.
హ్మ్.
ఆహ్, ఈవెన్ కరెంట్ పోయినా నేను వేరే రూమ్‌లోకెళ్ళాలంటే నాతో మా డ్యాడీ ఉండాల్సిందే.
ఓకే.
ఉరుములు మెరుపులు వస్తున్నాయన్న ఇంట్లో అలాంటి ఒక స్టేజ్‌లో ఉన్నాననమాట నేను.
హ్మ్. అప్పుడు మీ ఏజ్ ఎంతండి? Sorry okay.
Twenty fifth running.
హ్మ్.
Yeah! So, ఆ టైంలో ఏంటంటే డ్యాడీ ఉండడం వల్ల, అలా ఉండడం వల్ల ఏమో తెలీదు గానీ, నేను ఎక్కువ మిస్ అవుతున్న ఫీలింగ్ నాకు లేదు.
హ్మ్.
నిజంగా లేదు.
ఓకే.
తను లేరు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
లేరు. ఆ బాధుంది గానీ, ఎ అదొక ట్రాన్స్‌లో అనమాట నేనున్నాను. ఏమీ తెలియని స్టేజ్‌లో ఉన్నాను.
ఓకే.
సో, ఎప్పుడైతే మా చిన్న పాప గూడా చనిపోయిందో, ఆ తర్వాత నుంచి ఆ మిస్సింగ్ అనేది బా తెలుస్తుంది నాకు.
హ్మ్. హ్మ్. ఓకే. మీ చిన్న పాపకేమైంది?
తను రాబీస్, డాగ్ బైట్.
డాగ్ బైట్ వచ్చి హ్మ్.
హ్మ్. ఆడుతూ, ఆడుతూ ఉంటే పిచ్చి కుక్కొచ్చి కరిచేసింది. సో, అట్లా తను సఫర్ అయ్యి చనిపోయింది.
హ్మ్.
ఆ తర్వాత నుంచి నేను లిటరల్లీ మిస్ అవుతున్నా. ఇద్దరిని మిస్ అవుతున్నా. అది ఇంకా పెద్ద షాక్ అనమాట మాకు.
హ్మ్. ఓకే.
సో, తను లేరు అన్న విషయాన్ని మేము అప్పుడే మర్చిపోతున్నాం. ఫైవ్ ఇయర్స్ గ్యాప్ అంతే.
హ్మ్. ఓకే.
తనకి ఫిఫ్త్ ఇయర్ పాపకి.
పాప, చిన్న పాపకి.
హ్మ్. మర్చిపోతున్న టైంలో ఏంటంటే, ఇది షాక్ తగిలేసరికి డిప్రెషన్‌లోకెళ్ళిపోయాను నేను.
హ్మ్.
ఆల్మోస్ట్ చనిపోయే స్టేజ్‌కెళ్ళి నేను బతికొచ్చాను.
అయ్యయ్యో! అంటే సూసైడ్ చేసుకుందాం అనుకున్నా.
లేదు. లేదు. లేదు.
ఆ!
అసలు ఆ ఆలోచన నేను రానివ్వను.
అమ్మో! పోనీలెండి.
హండ్రెడ్ పర్సెంట్ రానివ్వను. ఎవరైనా అలాంటి స్టేజ్‌లో ఉంటే గూడా వాళ్ళని డైవర్ట్ చేయడానికి నేను ట్రై చేస్తా గానీ, ఆ ఆలోచన మాత్రం రానివ్వను.
Very good. Very good. మరి హ్మ్.
సో, ఆలోచనలు.
హ్మ్.
ఇద్దరిని మిస్ అయ్యాను. ఎవ్వరితో కలిసేదాన్ని గాదు. ఈవెన్ అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేదాన్ని గాదు.
ఓకే.
ఒక్కదాన్నే ఇంట్లో ఉండేదాన్ని.
హ్మ్.
అలా, అలా, అలా డిప్రెషన్ చాలా ఇదైపోయిందనమాట.
అయిపోయింది. అప్పుడే పెద్ద పాప పెద్ద పాప కొంచెం పెరుగుతూ ఉంటుంది కదా!
<chuckles> అవును.
హ్మ్.
సో, అందులో ఏంటంటే ఇద్దరు బాండింగ్ బాగా ఉండేది.
ఓకే.
పాపదిను, చిన్న పాపది చాలా బాండింగ్ ఉండేది.
హ్మ్.
హ్మ్. తను డిస్టర్బ్ అయిపోయింది చాలా.
ఓకే.
యాక్చువల్‌గా ఫోర్ ఇయర్స్ పాపకి ఫాదర్ చనిపోతే ఏం తెలీదంటారు.
కరెక్టే.
కానీ she knows everything.
ఓహ్!
అన్నీ తెలుసు తనకి.
హ్మ్.
అంటే వాళ్ళ ఫాదర్‌తో బాండింగ్ అలా ఉండేది దానికి.
ఓకే.
చాలా ఉండేది. ఈవెన్ ఇప్పటికీ చెప్తది.
హ్మ్.
వాళ్ళ నాన్న గుర్తులు, వాళ్ళ ఫాదర్‌తో ఆడినవి, వాళ్ళ ఫాదర్‌తో స్పెండ్ చేసిన టైము అన్నీ చెప్తుంది.
ఓకే. గుర్తున్నాయి తనకి.
అన్నీ గుర్తున్నాయి.
వావ్!
ఎవ్రీథింగ్.
హ్మ్. చిన్న పాప వెంటనే అలా జరిగిపోయింది. మీరు పెద్ద పాప మిగిలినారు.
యాహ్!
అప్పుడు
అప్ అదే టైంలో హైదరాబాద్‌లో నాకు జాబొచ్చింది.
హ్మ్.
సో, నేను పాపని తీసుకు అంటే నాకు డైవర్షన్ కావాలి.
హై కొంచెం ఏదో ఒకటి.
ఆ ప్లేస్ నుంచి నేను బయటికి రావాలి అని చెప్పి నేను నా కెరియర్ కోసం, పాప కెరియర్ కోసం నేను స్టడీ కోసం బయటకొచ్చేసాను.
హ్మ్. నాన్నగారు ఒప్పుకున్నారా అప్పుడు? మీ నా ఇప్పుడు అవసరమా నీకు ఈ స్టేజ్‌లో నువ్వు వెళ్ళగలవా అని?
యాహ్! లేదు. లేదు. ఒప్పుకున్నారు.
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 హ్మ్.
మామూలుగా అయితే ఒప్పుకునేవారు కాదు.
హ్మ్. హ్మ్.
కానీ నేను చాలా డిస్టర్బ్ అయిపోతున్నా అనమాట.
ఓకే.
సో, ఆ టైంలో నాకు కొంచెం డైవర్షన్ కావాలి అని చెప్పి నాన్న కూడా ఏమనలేదు.
హ్మ్.
నేను ఒకటే చెప్పాను, నాన్న నేను ఇక్కడ ఉండలేను, నేను ఇద్దరిని పోగొట్టుకున్నాను, చాలా లైఫ్ అంతా స్పాయిల్ అయింది నాది, నాకు కొంచెం డైవర్షన్ మెంటల్గా నేను కొంచెం డైవర్ట్ అవ్వాలి అని అంటే ఓకే అమ్మా అన్నారు.
ఓకే.
నాన్న సపోర్ట్ ఉంది చాలా నాకు.
ఓకే, ఏమైనా సరే నేను ఉన్నాను అని సపోర్ట్ చేసిన వ్యక్తి.
నేను ఖమ్మం వెళ్ళినప్పుడల్లా నాకు ఏం నేను అడగకుండానే ఏం అవసరమో అన్నీ తెచ్చిపెట్టేవాళ్ళు, నువ్వు తీసుకెళ్ళు అని చెప్పి.
ఓకే,
చాలా సపోర్ట్ ఉండేదన్నమాట.
అడగలేదు నా పాప అని చెప్పేసి.
But I miss him a lot. కోవిడ్లో చనిపోయారు నాన్న.
కోవిడ్ వచ్చిందా? ఓకే, గుర్తుందా? I mean last memories మీకు కోవిడ్ వచ్చినప్పుడు ఏమైనా చూడడం కానీ వెళ్ళడం
అసలు నేను ఇక్కడ ఉండిపోయాను, ఫ్యామిలీ మొత్తం ఈవెన్ పాపతో సహా అక్కడ ఉండిపోయారు ఖమ్మంలో. మా సిస్టర్ వాళ్ళు అప్పుడే షిఫ్ట్ అయ్యారు ఖమ్మంకి, హైదరాబాద్లో ఉండేవాళ్ళు, వాళ్ళు షిఫ్ట్ అయ్యారు.
ఓకే. ఓకే.
సో అందరు అక్కడే ఉన్నారు, ఒక్కదాన్ని ఇక్కడ ఉన్నాను నేను.
అయ్యో,
పోవడం ఇంటికి తీసుకురారు కదా అప్పుడు, బయట నుంచి బయటే. ఈవెన్ మమ్మల్ని వీడియో కాల్లో కూడా చూడనివ్వలే హాస్పిటల్ వాళ్ళు.
అబ్బా,
ఇంకా మా బ్రదర్ చాట్ నుంచి ఫొటోస్ తీసి పంపించారనమాట చూడ. అసలు లిటరల్లీ ఆ టైం అయితే నరకం.
కనీసం చివరి చూపు చూసుకోలేరంటే.
పాపకి అటాక్ అయింది కోవిడ్, సీరియస్ దానికి.
పెద్ద పాపకు కూడా? ఓకే.
మా మదర్కి, మా సిస్టర్కి, వాళ్ళ హస్బెండ్కి. ఒక్క మా బ్రదరు, మా మరదలు మాత్రం అవ్వలేదు, వాళ్ళు వేరే రూమ్లో ఉన్నారు, ఇంకా కింద వేరే రూమ్లో ఉన్నారు. లిట నేను వెళ్ళలేను, ఉండలేను, వెల్ వెళ్ళే సిచ్యువేషన్ లేదు.
కరెక్ట్, వెళ్ళలేరు, వెళ్ళలేక బాధ
మా ఆఫీస్లో ఏంటంటే మా కొలీగ్స్ ఇప్పుడు కవితను మేము పంపించాము, తను ఒక్కటి హెల్తీగా ఉంది, తను ఇక్కడే ఉంటుంది, ఏమనుకోద్దు వాళ్ళకి చెప్పేశారు ఫోన్ చేసి.
ఓకే. ఇంట్లో వాళ్ళకి మీ ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు, ఓకే.
చెప్పేశారు తన్ని పంపించాము, తను వచ్చి అక్కడ రిస్క్లో పడొద్దు అని చెప్పి. ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అటాక్ అయింది. అది పెద్ద షాక్ మాకు. అది అయిపోయిన తర్వాత త్రీ ఇయర్స్కి మా బ్రదర్ సడన్ హార్ట్ అటాక్ వచ్చి
ఓహ్!
బ్రదర్ చనిపోయారు.
అబ్బా! వరుసగా చ- అసలు వరుస వరుసగా అంటే ఒకటి తట్టుకొని నిలబడదాం అనే టైంకి ఇంక మళ్ళీ ఎవరో ఒకరికి ఏదో ఒకటి అవుతూనే ఉంది. బా, ఫాదర్ని చివరి చూపు చూసుకోలేదు అనేది ఆ రోజు నుంచి ఇప్పటికీ మీకు ఉంటుంది కదా.
చాలా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక టూ మంత్స్ బిఫోర్ నుంచి మా ఫాదర్ నాతో మాట్లాడట్లేదు. మరి గాడ్ అలా ప్లాన్ చేస్తాడేమో నాకు తెలీదు.
రిగ్రెట్ ఉండాలని, లేకపోతే ఏమైంది, ఎందుకు మాట్లాడలేదు మీ నాన్న?
ఏదో సంథింగ్ ఇష్యూ, ఏదో ఫోన్లో మాట్లాడుతుంటే మనకెందుకు నాన్న అంటే డాడీ కొంచెం ప్రతిదానికి కొంచెం ఫీల్ అవుతారని, పెద్దవాళ్ళు కదా.
అవును.
సో ఆ తర్వాత రెండు మూడు సార్లు నేను మాట్లాడడానికి ట్రై చేసినా, నేను దాంతో మాట్లాడను, దానికి నాకు సంబంధం లేదు అని రెండు సార్లు ఫోన్లో నాకు వినిపించింది. సరేలే వెళ్ళి కలిస్తే మాట్లాడతాలే నాన్న అని అనుకున్నాను. కానీ ఇంతలోనే ఇలా జరుగుతుంది అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేం కదా.
కదా, కరెక్ట్. అదే మనిషి ఉన్నప్పుడు ఉంటారులే, మా మా నాన్న ఎక్కడికి పోతాడు, నేను వెళ్ళి మాట్లాడితే మాట్లాడతాడు అనుకుంటాం, కానీ అయిపోయి అదే లాస్ట్ అనేది.
కానీ ఇవన్నీ నాకు లైఫ్లో ఎంత లెసన్ నేర్పించినాయి అంటే, ఏం సాధించాం మనం? గొడవలు, మాట్లాడుకోకపోవడం, తిట్టుకోవడం, మనం ఏం సాధించాం? ప్రశాంతంగా ఉన్నామా? లేం కదా. మా తమ్ముడిది కానీ మా ఫాదర్ది కానీ అదే అనిపిస్తుంది, దేనికోసం పోరాడుతున్నాం మనం?
ఓకే.
ప్రశాంతంగా ఒక మనిషితోటి కూర్చొని హార్ట్‌ఫుల్‌గా మాట్లాడలేకపోతున్నాం. చిన్న చిన్న ఇష్యూస్‌ని మైండ్‌లో పెట్టుకొని ఈగోస్ దాకా వెళ్ళి ఏం సాధిస్తున్నాం మనం?
హ్మ్. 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 మీ నాన్నతో ఉన్న బెస్ట్ మెమరీ ఏమైనా గుర్తుందా మీకు ఒకటి?
చాలా ఉన్నాయి మెమోరీస్. చిన్నప్పుడు డ్యాడీ మీద ఎక్కి కూర్చొని ఆడేవాళ్ళము.
హ్మ్.
నాకు బెస్ట్ మెమరీ అంటే ఎక్కడికెళ్ళొచ్చినా నైట్ ఎంత పన్నెండయినా, వన్ ఓ క్లాక్ అయినా సరే బనానాసో, స్వీట్సో ఏవో ఒకటి తెస్తారు గదా!
హ్మ్. ఓకే.
కవితమ్మ లే, ఇప్పుడొద్దు నాన్న రేపు మార్నింగ్.
హ్మ్.
లేదు నువ్వు లే, లేచి ఇప్పుడు నువ్వు తినాల్సిందే అని చెప్పి నేను తినే వరకు వెయిట్ చేసేవాళ్ళు.
హ్మ్.
అది నాకు చాలా అండ్ చిన్నప్పుడు నన్నసలు కిందకి దించేవారు కాదంట మా ఫాదరు.
ఓహ్!
మా పిన్ని వాళ్ళందరూ ఎందుకు బావ అట్లా ఎత్తుకొని తిరుగుతారంటే, పోవే అది కింద రాళ్ళు గుచ్చుకుంటాయి అని. సో, అట్లా కిందికి దించ అంతే. అంటే నేను దా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతా. ఎందుకంటే నాన్నకి చెప్పకుండా ఎళ్లి పెళ్లి చేసుకున్నందుకు నేను చాలా ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతా.
హ్మ్. ఓకే.
సారీ ఆహ్, ఆల్వేస్ నేను సారీ చెప్తా నాన్నకి ఆ విషయంలో.
హ్మ్.
ఎందుకంటే కొన్ని ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకుంటారు. అమ్మాయి పెళ్లి, అందులో ఫస్ట్ అమ్మాయి <chuckles> అనేసరికి సో, అది నేను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతా.
కరెక్ట్. యాహ్! పెద్దమ్మాయి గదా!
అండ్ నాన్న చనిపోయే ముందు నేను మాట్లాడలేకపోయాను అనేది నేను హాస్పిటల్‌లో ఉన్నప్పుడు వీడియో కాల్ చేసి మాట్లాడాను నేను. That was the last.
ఏం జెప్పారు అప్పుడేమైనా చెప్పగలరా?
ఆ! కవితమ్మ నేను బానే ఉన్నాను.
హ్మ్.
మంచినే ఉన్నాను. ఏం లేదు బానే ఉన్నాను. జాగ్రత్త నువ్వు.
హ్మ్.
అంతే. నువ్వు జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త. అంతే. అంతకు మించి ఏం మాట్లాడలేదు.
That's it.
మీ మీ హస్బెండ్ ఎలా చూసుకునేవారు మిమ్మల్ని? అంటే ఇట్లా వెళ్ళిపోయినప్పుడు అందరూ
ప్రాణం. చాలా ఇష్టం నేనంటే తనకి.
హ్మ్.
నేనన్నా అలుగుతా, ఎప్పుడన్నా ఆహ్, చిన్న చిన్నవి నేనన్నా ఫైట్ చేయడానికి ఇందుకేనా మనం పెళ్లి చేసుకుంది అనేవారనమాట.
కొట్లాడతారు కానీ. హ్మ్.
సో, చాలా అసలు ఉన్న ఫైవ్ ఇయర్స్ కూడా అన్నీ బ్యూటిఫుల్ మెమరీస్.
హ్మ్. ఎ ఎలా లవ్ స్టోరీ అంటే అప్పట్లో లవ్ స్టోరీ అంటే ఇట్లా ఏమన్నా అంటే చాట్ చాట్‌గా కలుసుకోవడాలు పాపం.
ఏ రోజు <laughs> చ అలా ఏం లేదు. అసలు తనకలాంటివన్నీ ఏమి ఇష్టముండవు.
ఓకే. ఓకే.
ఆహ్, తను లిటరల్లీ మా తమ్ముడికి మా తమ్ముడు తనకొక స్కూలుండేది. మా తమ్ముడు అక్కడ చదివేవాడనమాట టెన్త్ క్లాస్.
ఓకే. హ్మ్. హ్మ్.
సో, మా అత్తగారేంటంటే మాకు చిన్నప్పటి నుంచి అమ్మమ్మ.
ఓకే.
మా మదర్ వైపు వాళ్ళ రిలేటివ్స్.
మామయ్య అవుతారప్పుడు.
యాహ్! మామయ్య అవుతారు.
హ్మ్.
మా డ్రెసెస్ కానీ, లంగా ఓణీలు కానీ అవన్నీ కూడా అత్తయ్య కుట్టేవారు.
ఓకే. ఓకే.
మిషన్ అమ్మమ్మ మి నాకు అదే తెలుసు. మిషన్ అమ్మమ్మ, మిషన్ అమ్మమ్మ అనుకుంటూ వెళ్ళేదనమాట.
మిషన్ అమ్మమ్మ. హ్మ్.
యాక్చువల్‌గా ఈయన తన కొడుకని నాకు తెలీదు. మా మరిది ఒక్కడే తెలుసు.
ఓకే. ఓకే.
తర్వాత తను మా ఇంటికొచ్చారు ఒకసారి మా తమ్ముడితోటి.
హ్మ్.
ఇంటర్మీడియేట్‌లో ఈ సబ్జెక్ట్స్ గురించి వాటితో మాట్లాడుతూ అప్పుడు అనుకున్నారంట ఆయన.
ఓహ్!
ఈ అమ్మాయినే చేసుకోవాలి అని.
అలా చూసి నేను ఈ అమ్మాయినే చేసుకుంటానని ఫిక్స్.
<chuckles>
ఆ!
మాట్లాడి కాసేపు మాట్లాడి కొ దాదాపు ఒక టూ అవర్స్ దాకా నడిచింది మా డిస్కషన్.
ఓకే.
సో, తన్నే చేసుకోవాలని ఇంటికెళ్ళి మా మదర్‌కి చెప్ వాళ్ళ మదర్‌కి చెప్పేసారంట.
హ్మ్.
సో, నేను అనుకోకుండా వాళ్ళ స్కూల్‌లోనే టీచర్‌గా జాయిన్ అయ్యాను.
ఓహ్!
ఇంటర్ అయిన తర్వాత.
ఓకే.
సో, జాయిన్ అయినప్పుడు అప్పుడు తను నాకు ప్రపోజ్ చేశారు.
స్కూల్లోనా?
యాహ్! అంటే నేను పిల్లలకి డాన్స్ నేర్పియడము, కల్చరల్ యాక్టివిటీస్ చేయించడము అవన్నీ చూసా. కొన్ని రోజులు అబ్జర్వ్ చేసి, ఆ తర్వాత ఒకరోజు సడెన్‌గా రివీల్ చేశారు.
ఓకే.
నేను షాక్ ఇంకా అనమాట. మాట్లాడలేదు ఒక వన్ వీక్.
మాట్లాడలేదా?
<chuckles> మాట్లాడలేదు. అసల తనక్కడ కనిపిస్తే నేనెళ్ళిపోయేదాన్ని.
ఓ ఓకే.
సో, అప్పుడు పిలిచి చెప్పారు. ఏదో ఇట్లా రోడ్ సైడ్ రోమియోలాగా కాదు. నేను అమ్మకి చెప్పాను. అమ్మకు కూడా ఇష్టం నువ్వంటే, మేమొచ్చి మాట్లాడతాము అది ఇదని.
School principal, స్కూల్లో టీచర్ మీరు.
yeah! Principal తనే. <chuckles> యాహ్!
అమ్మతో మాట్లాడతాను మీ ఇంట్లో చెప్పారా అప్పుడు?
ఆ! చెప్పాము. ఇంకా కొంచెం నెగెటివ్.
ఒప్పుకోలేదు.
ఒప్పుకోలేదు. వద్దు. అంటే ఇప్పుడు పేరెంట్స్ ఏం ఆలోచిస్తారంటే వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అని ఆలోచిస్తారు గదా!
కరెక్ట్.
సో, అప్పుడే తన కెరియర్ స్టార్ట్ అవుతుంది. ప్రైవేట్ స్కూల్ టీచర్స్ అంటే కొంచెం ఎట్లైనా ఆలోచిస్తారు.
కొంచెం ఇది తక్ ఎంతైనా నాన్న గవర్నమెంట్ కదా, కొంచెం ఉంటుంది.
యాహ్! <chuckles> సో, అట్లా ఆలోచించారు.
హ్మ్.
అయిపోయింది ఇంకంతే. టూ ఇయర్స్ వెయిట్ చేశాము.
ఓకే.
ఒప్పుకోలేదు.
హ్మ్.
So, one fine day.
Fine day అలా వెళ్ళిపోయారు.
<laughs> Yeah!
గుడిలో పెళ్లి చేసుకున్నారు.
Yeah! గుళ్ళో. మళ్ళా సాంప్రదాయం ప్రకారం మంచిగానే చేసుకున్నాం.
హ్మ్. ఫైవ్ ఇయర్స్ మంచి మెమరీస్ ఉన్నాయి.
మంచి మెమరీస్.
ఓకే. లాస్ట్ మెమరీ ఏమైనా గుర్తుందా మీకు? అంటే తెలియదు కదా ఈ రోజే లాస్ట్ అన్నట్టు కూడా అప్పుడు కూడా తెలియదు మీకు కదా?
లాస్ట్ మెమరీ అంటే అండి, చిన్న పాప పుట్టిన తర్వాత ఆహ్, డిసెంబర్ ఫోర్టీన్త్ తన బర్త్‌డే.
హ్మ్.
సో, హనుమాన్ టెంపుల్ ఖమ్మంలో హనుమాన్ టెంపుల్‌లో ప్రసాదం చేయిద్దాము. నేను నిన్ను తీసుకెళ్తాను.
ఓకే.
వన్ మంత్ లోపల తీసుకెళ్తా అన్నారు. మేము లాస్ట్ మెమరీ కలిసున్నదేంటంటే ఆ బర్త్‌డే రోజు.
హ్మ్.
ఫోర్టీన్త్ తన బర్త్‌డే.
ఓకే.
ఆహ్, సిక్స్‌టీన్త్ హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యారు.
ఓకే.
నైన్టీన్త్ చనిపోయారు.
ఓకే. జస్ట్ అప్పటిదాకా కనీసం అసలు ఎలాంటి <smacks lips> ముందు ఓహ్!
హెడ్‌ఏక్ వస్తుండే. కొన్ని రోజుల నుంచి హెడ్‌ఏక్ వస్తుంది.
హ్మ్.
అంటే తను ఏజ్ ఏంటంటే కరెక్ట్‌గా థర్టీ తనకి.
హ్మ్. హ్మ్.
థర్టీ ట్వంటీ థర్టీ కంప్లీట్ అయ్యి థర్టీ ఫస్ట్ ఇయర్ వచ్చింది ఫోర్టీన్త్.
ఓకే.
సో, ఆ ఏజ్‌లో హై బీపీ సడెన్‌గా వస్తే ఇలా అవుతుంది.
హ్మ్.
తెలీదు తనకి బీపీ ఉందని కూడా తెలీదు. బీపీ లేదసలు. ఏ తనకి ఏ హెల్త్ ఇష్యూ లేదు.
ఓకే. హ్మ్.
చాలా హెల్తీ.
హెల్తీగా ఉన్నారు.
All of a sudden over blood pressure వల్ల అలా జరిగింది.
ఓకే.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేసింది.
వెంటనే త్రీ డేస్‌లో చనిపోయారు.
హ్మ్.
మీరు హాస్పిటల్‌లో ఉన్నారా అప్పుడు?
నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు.
వెళ్ళి చూసాను. కానీ చూడలేకపోయాను. ఆ పైపులు అవన్నీ పెట్టి వెంటిలేషన్ మీద నేనసలు చూడలేకపోయాను.
హ్మ్. అబ్బా!
ఎందుకంటే చాలా యాక్టివ్ తను.
హ్మ్.
చాలా active. Five kilometres, six mil kilometres నడిచి స్కూల్‌కెళ్ళేవారు.
ఓహ్!
ఎంత దూరమైనా నడిచేవారు. Height six feet height, personality చాలా హెల్తీ పర్సన్.
హ్మ్. అదే మనం ఎంత హెల్తీగా డైట్ తీసుకుంటున్నా, ఎంత హెల్తీ వాక్ చేసి ఇదంతా మెయింటైన్ చేసినా ఎప్పుడు ఏం జరుగుద్దనేది ఎవ్వరు చెప్పలేం కదా! అబ్బో! కానీ మీకు అన్నీ అట్లాంటి సడెన్ సడెన్ స్ట్రోక్‌లే తగిలాయి.
లైఫ్ ట్విస్ట్‌లు మొత్తం లైఫ్‌లో అన్నీ ఏంటంటే గట్టి దెబ్బలనమాట.
మామూలు దెబ్బలు కూడా కాదు.
చాలా గట్టి దెబ్బలు.
హ్మ్. ఎలా నిలబడ్డారు కవిత గారు? అంటే అసలు హౌ?
<chuckles> బేసిక్‌గా అసలిది నేను కాదు.
హ్మ్.
చాలా పిరికిదాన్ని.
ఓకే.
చాలా అంటే చాలా పిరికిదాన్ని. ప్రపంచం తెలీదు. మాట్లాడడం రాదు.
హ్మ్.